భారత సైన్యం కీలక నిర్ణయం తీసుకుంది. హిమాలయాల్లోని యుద్ధ క్షేత్రాల సందర్శనకు సంబంధించి ఆర్మీ సంచలన నిర్ణయం ప్రకటించింది. కార్గిల్, సియాచిన్ గ్లేసియర్, గాల్వాన్లలో పర్యాటకులను అనుమతించాలని నిర్ణయించింది. ఈ మేరకు army chief general Upendra Dwivedi వివరాలు వెల్లడించారు. పూణే యూనివర్సిటీలో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత్ వృద్ధి సమయంలో ఇండియన్ ఆర్మీ పాత్ర అంశంపై ప్రసంగించారు. సరిహద్దు ప్రాంతాల్లో పర్యాటకుల కోసం సాహస కార్యక్రమాలపై ఆర్మీ ప్రోత్సహిస్తుందని, ఇందుకోసం టూర్ ఆపరేటర్లకు ప్రత్యేక శిక్షణ ఇస్తుందని తెలిపారు. కార్గిల్, గాల్వాన్ వంటి యుద్ధ క్షేత్రాలను చూసేందుకు పర్యాటకులకు అనుమతిస్తున్నామన్నారు. జమ్మూ కాశ్మీర్లో పర్యాటక అభివృద్ధికి అపార అవకాశాలున్నాయని ద్వివేది పేర్కొన్నారు. గత కొంతకాలంగా సరిహద్దు ప్రాంతాల్లో సందర్శకుల పెరుగుదల భారీగా కనిపిస్తోందన్నారు. ఈ క్రమంలోనే పర్యాటకాన్ని ప్రోత్సహించేందుకు 48 ప్రాంతాలను గుర్తించామని చెప్పారు. వచ్చే 5 ఏళ్లలో పర్యాటకుల సంఖ్య రెట్టింపు అయ్యే అవకాశం ఉందని జనరల్ ఉపేంద్ర వెల్లడించారు.